హాయ్, సో మీకు చెప్పాను కదా, hundred percent free jobs provide చేసే కంపెనీ కంపెనీలు మీకు నేను వీడియో చేసి పెడతానని. సో మళ్ళీ ఒకటి తీసుకొని వచ్చాను. ఇది hundred percent free jobs provide చేస్తుంది. సో వీళ్ళ దగ్గర సో మెనీ క్లయింట్స్ కూడా ఉన్నాయి. సో మంచి బిగ్గెస్ట్ క్లయింట్స్ కూడా ఉన్నాయి. సో మీకు వీలైతే నేను ఇందులో మీకు అడ్రస్ పెడతాను. సో ఆఫీస్ ఎలా ఉంటుందో చూపిస్తాను. సో అడ్రస్ కూడా చాలా క్లియర్గా పెడతాను. వీళ్ళకి కొన్ని క్లయింట్స్ ఉన్నాయి, ఆ క్లయింట్స్ కూడా చెప్తాను. సో ప్రతి ఒక్కటి డీటెయిల్స్గా చెప్తాను. సో కంపల్సరీ ప్రతి ఒక్కరూ వీలుంటే మీ రెజ్యూమ్ అప్డేట్ చేసుకొని వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్ కలవండి. కలిస్తే ఏమవుతుందంటే ఒక ఒక జాబ్ కోసం వెళ్ళినా కుదరలేదంటే ఇంకో వేరే జాబ్స్, ఇంకా చాలా క్లయింట్స్తో వీళ్ళు టైఅప్ అయి ఉంటారు కాబట్టి ఈజీగా మీరు జాబ్ చూ చూసుకునే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే నేను పోస్ట్ చేసిన జాబులు ఒకటి రెండు తప్ప ఎక్కువ పోస్ట్ చేయలేకపోతున్నాను. అదే మీరు ఒక దగ్గర ఒక కంపెనీకి వెళ్ళారనుకో, అక్కడ మీరు రెజ్యూమ్ ప్రొవైడ్ చేస్తే ఒక్కొక్క క్లయింట్కు ఒక్కొక్క హెచ్ఆర్ ఉంటారనమాట. సో వాళ్ళు మిమ్మల్ని కలిసి మాట్లాడతారు. సో మీకు ఏ ప్రొఫైల్ సూట్ అవుతుందో వాళ్ళే మాట్లాడి వాళ్ళే క్లోజ్ చేస్తారు. క్లయింట్తో కూడా మీకు ఇంటర్వ్యూ ప్రొవైడ్ చేస్తారు. సో ఈజీగా మీరు సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో వీళ్ళ దగ్గర మోర్ దెన్ క్లయింట్స్ ఉన్నాయని చెప్పాను కదా, అవి చాలా బిగ్గెస్ట్ క్లయింట్స్ ఉంటాయి. Hundred percent free jobs provide చేస్తారు. సో ప్రతి వీడియోలో నేను చెప్తాను ఒకటి. సో ఈ ఎందుకు వీళ్ళు ఫ్రీ జాబ్ ప్రొవైడ్ చేస్తారని మీకు డౌట్ రావచ్చు, బట్ అది కూడా నేను చెప్తా. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక కంపెనీ ఇది ఇప్పుడు కొన్ని కంపెనీస్, ఇప్పుడు వీళ్ళని చెప్పాను ఫస్ట్ వీడియోలో కూడా చెప్పాను, కొన్ని కంపెనీస్ను థర్డ్ పార్టీ కంపెనీ అంటారు, లేదా ఇంకా వేరే వేరే కంపెనీలు అంటూ ఉంటారు అనమాట. సో వీళ్ళు main important man power supply companies అనమాట. So man power supply companies అంటే ఏ క్లయింట్కి అయితే కొన్ని కంపెనీస్ ఉంటాయి కదా, ఆ కంపెనీస్తో టైఅప్ అవుతారు. టైఅప్ అయినప్పుడు ఆ కంపెనీతో అగ్రిమెంట్ అవుతారు. అగ్రిమెంట్ అయినప్పుడు ఆ కంపెనీకి ఎలాంటి క్యాండిడేట్స్ కావాలి అనేది వీళ్ళు ఆ క్యాండిడేట్ను వెతికి ఆ ప్రొఫైల్ చూసి ఈ క్యాండిడేట్ను వాళ్ళకు ప్రొవైడ్ చేస్తారనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే క్యాండిడేట్ నచ్చిన తర్వాత వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వాళ్ళు వర్క్ చేయించుకుంటారు. వర్క్ చేయించుకున్న తర్వాత వాళ్ళు వీళ్ళతో అగ్రిమెంట్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళు అమౌంట్ అనేది ఈ కంపెనీకి ప్రొవైడ్ చేస్తారు. ఈ కంపెనీ మీకు ప్రొవైడ్ చేస్తుంది. మీకు శాలరీ కానీ, ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ, ఎలాంటి నీ ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే ప్రతి ఒక్కటి మీకు సెక్యూర్గా ఈజీగా కన్వర్ట్ కావడానికి ఈ కంపెనీ మీకు అందుబాటులో ఉంటుందన్నమాట. సో ఇది ఓకే. సో ఈ కంపెనీ గురించి నేను ఎంక్వైరీ చేసినప్పుడు హైదరాబాద్లో కూడా బిగ్గెస్ట్ కంపెనీ, చాలా మంచి కంపెనీ. సో వీళ్ళు టైంకు శాలరీ ప్రొవైడ్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్లో ఆఫీస్ ఉంది, బిగ్గెస్ట్ ఆఫీస్ ఉంది. సో వీళ్ళకు రెండు ఆఫీసులు ఉన్నాయి, బట్ నేను మెయిన్ ఆఫీస్ ఏందనేది మీకు నేను వీడియోలో చెప్తాను నేను. సో ఆఫీస్ ఉంది, సో వెళ్ళండి, కలవండి. ఎప్పుడే కానీ మనం జాబ్ చేసేటప్పుడు కంపల్సరీ మనకు అందుబాటులో ఆఫీస్ ఉండాలి. ప్రతి ప్రాబ్లం ఒకవేళ ఏ హెచ్ఆర్ అయితే మనం జాయిన్ చేశాడో ఆ హెచ్ఆర్ మనకు రెస్పాన్స్ కాకపోతే, ఒకవేళ మంచి ఆఫర్ వచ్చిందని చెప్పి ఆయన వేరే కంపెనీకి వెళ్ళిపోతే అప్పుడు మీరు ఎవరిని అడుగుతారు? సో ఆ హెచ్ఆర్ నెంబర్ కనెక్ట్ కాదు, అప్పుడు ఎవరిని అడుగుతారు? అందుకే ఆఫీస్ ఉందనుకో, ఆఫీస్కి వెళ్ళి నేను పలానా క్లయింట్ దగ్గర మీ కంపెనీ త్రూ నేను పలానా పలానా క్లయింట్ దగ్గర వర్క్ చేస్తున్నాను, నాకు ఈ ప్రాబ్లం ఉంది, నాకు ఈ ప్రాబ్లం సార్ట్అవుట్ చేయండి, నాకు ఈఎస్ఐ కార్డు కావాలి, నాకు ఈ పీఎఫ్ అమౌంట్ నాకు రావట్లేదు. సో ప్రతి ప్రాబ్లం అనేది ఆఫీస్కి వెళ్ళి చెప్తే రిసెప్షన్లో ఉన్న పర్సన్ లోపట ఉన్న క్లయింట్, లోపట ఉన్న మన హెచ్ఆర్లో చెప్తే ఆ హెచ్ఆర్లో ప్రాబ్లం ఏమైనా ఉంటే ఆ హెచ్ఆర్లో కొన్ని డిఫరెంట్, ఎప్పుడే కానీ ఆఫీస్ ఉన్నప్పుడు డిపార్ట్మెంట్ సపరేట్ సపరేట్ ఉంటుంది, P F E S I separate cabin, so ఇలా సపరేట్ సపరేట్ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళని పిలిపించి మీ ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేస్తారనమాట. సో ఇదనమాట. సో ఇప్పుడు మనం the best company కాబట్టి వీళ్ళకు నే నాకు తెలిసిన వాళ్ళకు ఇప్పుడు చాలామంది మీరు చూస్తుంటారు కదా, ఇప్పుడు కొన్ని డిమార్ట్ కంపెనీలో కానీ కొన్ని అమెజాన్ కంపెనీలో కానీ, సో చాలా బిగ్గెస్ట్ కంపెనీలో వీళ్ళ ఈ ట్యాక్స్ కూడా కనబడుతూ ఉంటాయి మనకు, quess corp limited అనిపించేది. సో లిమిటెడ్ కంపెనీ కాబట్టి ఇది పాన్ ఇండియా కంపెనీ. సో మన తెలంగాణ, హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్ కాకుండా ఇది పాన్ ఇండియా కంపెనీ అనమాట. సో ఎక్కడ వాళ్ళైనా సరే ఆఫీస్ సెర్చ్ చేస్తే చాలు. Suppose Quess Corp Limited in Tamil Nadu, Quess Corp Limited in Gujarat, అట్లా ఎట్లనైనా సెర్చ్ చేసుకోవచ్చు. బట్ సెర్చ్ చేస్తే మీకు compulsory hundred percent free job provide చేస్తుంది. ఆఫీస్కి వెళ్ళి కలవాలి, మెయిన్ ఇంపార్టెంట్. ఆఫీస్కి వెళ్తే చెప్పాను కదా, ఒక్కొక్క క్లయింట్కు ఒక్కొక్క హెచ్ఆర్ ఉంటారు అనమాట. సో ఒకవేళ నీ ప్రొఫైల్ తనకు సూట్ కాకపోతే ఇంకో పర్సన్కి ఇస్తారు, అతను చెక్ చేస్తాడు, అతను కాకపోతే ఇంకో. సో హండ్రెడ్ పర్సెంట్ మీకు అక్కడ జాబ్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్రొవైడ్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు చూద్దాం వెబ్సైట్ చూద్దాం అండ్ వెబ్సైట్ సెర్చ్ చేద్దాం. వెబ్సైట్లో కూడా వీళ్ళు వెబ్సైట్లో కూడా జాబ్స్ పెట్టారు. వెబ్సైట్లో కూడా మనం సెర్చ్ చేయొచ్చు జాబ్స్ ఏమేమి ఉన్నాయి వీళ్ళ దగ్గర అనేది. సో వెబ్సైట్లో కూడా మనం రెజ్యూమ్ అప్లోడ్ చేయొచ్చు, లేదా డైరెక్ట్ కూడా మనం కనెక్ట్ కావచ్చు. సో ఏ పొజిషన్ అయినా సరే వీళ్ళు ప్రొవైడ్ చేసే కంపెనీ ఇది, hundred percent free jobs. Okay, so next let's go. Okay, so okay so మీరు ఇక్కడ quess corp address Hyderabad అని కొడితే మీకు ఇది వస్తుంది అనమాట. సో ఫస్ట్ అడ్రస్ ఇక్కడ చూడండి. ఓకే, employment agency in Hyderabad. Okay, so ఇప్పుడు చూద్దాం మనం ఒక్కొక్క ఫోటోని చూద్దాం ఎలా అయినా. సో అడ్రస్ వచ్చేసి ఇది రసూల్పుర మెట్రో స్టేషన్ ఇది. ఓకే, ఈ రసూల్పుర మెట్రో స్టేషన్ కాడ ఇగో మీరు ఇది మెట్లదనమాట. ఇట్లా మెట్లు దిగాగానే ఇగో కింది మీకు మెట్లు దిగాగానే ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లోనే కనబడుతుంది. లెఫ్ట్ సైడ్లో కనబడిన తర్వాత ఇక్కడ పక్కకి వెళ్ళి మీకు గల్లీ లాగా ఉంటుంది. గల్లీ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తే ఇదే బిల్డింగ్. ఓకే, సో ఇది కంపెనీ పేరు ఇది. సో లోపలికి వచ్చిన తర్వాత ఇలా ఉంటుంది. మీకు బయట ఎలా ఉంటుందని చూపిస్తాను నేను. సో ఇది సో బయట ఇగో మీరు ఇలా వస్తారు, నేను చెప్పినట్టు వస్తే ఇలా వస్తారు. ఇక్కడ ఒక దారి ఉంటుంది, ప్లస్ ఇక్కడ ఒక కూడా దారి ఉంటుంది. సో ఇది మెయిన్ డోర్ అనమాట. సో ఇట్లా మీరు లోపలికి వెళ్ళొచ్చు. లోపలికి వెళ్ళినప్పుడు మీకు ఇలా ఉంటుంది. సో లోపలికి వచ్చిన తర్వాత ఇలా ఉంటుంది. సో ఇక్కడ రిసెప్షన్ ఉంటుంది, ఇక్కడ మీరు కూర్చోవడానికి ఉంటుంది. సో మీరు రిసెప్షన్లో వెళ్ళేసి ఇట్లా నేను జాబ్ కోసం వచ్చాను నేను, సో అని వాళ్ళకు రెజ్యూమ్ ఇచ్చేస్తే ఒక హెచ్ఆర్ని పిలుస్తాడు. ఆ హెచ్ఆర్తో మీరు మాట్లాడితే ఆ హెచ్ఆర్ అప్పుడు ఏం చేస్తాడంటే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసిన తర్వాత మీకు ఏ జాబ్ సూటబుల్ అవుతుందో చూస్తాడు. ఒకవేళ తనకే సూటబుల్ అవుతే తనే తీసుకుంటాడు, లేదంటే సో ఇది నాకు సూటబుల్ కాదు నేను పిలుస్తాను ఒక టూ మినిట్స్ కూర్చోండి అని చెప్తాడు. మీ రెజ్యూమ్ వెళ్ళేసి వేరే ఎవరికైతే సూటబుల్ అవుతుందో ఆ హెచ్ఆర్కి ఇస్తే ఆ హెచ్ఆర్ వచ్చి మీతో మాట్లాడతాడు. మీతో మాట్లాడి డైరెక్ట్ క్లయింట్ ఇంటర్వ్యూ కూడా ప్రొవైడ్ చేపిస్తాడు. ఓకే, ఇక లోపట ఆఫీస్ చాలా బాగుంటుంది. సో ఇలా ఆఫీస్ ఉంటుంది లోపట. ఓకే, సో ఇది లోపల క్యాబిన్ అనమాట. సో ఇది ఇప్పటికి చెప్పాను కదా మేము కూర్చునేది. సో ఇది లోపలికి వెళ్ళే లోపలికి వెళ్తే క్యాబిన్స్ ఉంటాయి, సపరేట్ సపరేట్ క్యాబిన్స్ ఉంటాయి. ఇదేమో మీకు ఇంటర్వ్యూ తీసుకునే క్యాబిన్ ఉంటుంది. ఇక్కడ సపరేట్ సపరేట్ క్యాబిన్స్ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్కటి. సో ఇంటర్వ్యూ వచ్చిన వాళ్ళు ఇలా కూర్చుంటారు ఇక్కడ. సో ఇట్లా మీకు ముంగటనే రిసెప్షన్ ఉంటుంది. సో ఇది ఎంట్రన్స్ ఇప్పటిదాకా చూపెట్టాను కదా. సో ఇది డిపార్ట్మెంట్ హెచ్ఆర్ డిపార్ట్మెంట్స్ అనమాట. వీళ్ళంతా హెచ్ఆర్ డిపార్ట్మెంట్స్ అట్లా కూర్చుంటారు. సో ఆఫీస్ అయితే నీట్నెస్గా ఉంటుంది. సో ఇది సో చెప్పాను కదా ఇది ఎంట్రన్స్ అని చెప్పేసి. సో ఇది వీడియో ఇట్లా ఉంటుంది ఆఫీస్. ఇక్కడ ఇక్కడ ఇంటర్వ్యూ క్యాబిన్స్, ఇవన్నీ ఇంటర్వ్యూ క్యాబిన్స్. ఇట్లా మీరు కూర్చుంటే ఇంటర్వ్యూ క్యాబిన్స్ ఉంటాయి ఇవన్నీ. సో ఇది మీకు డీటెయిల్స్.
ఓకే, మీకు ఇది అన్నమాట అడ్రస్ అడ్రస్ అని చెప్పాను. సో ఇంకా వచ్చేస్తే మీకు వెబ్సైట్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు కంపెనీ అడ్రస్, ఫొటోస్ అని చూసుకున్నారు కదా. సో అడ్రస్ కూడా ఇక్కడ ఉంటుంది చూడండి. Begumpet road, Rasoolpura metro, Rasoolpura. So Rasoolpura metro station పక్కనే ఉంటుంది. మీకు ఇక్కడ అడ్రస్ కూడా క్లియర్గా ఉంటుంది. సో అది కూడా చూపిస్తాను, నో టెన్షన్. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే main important sorry so main important ఇప్పుడు మన వెబ్సైట్లోకి వెళ్దాం. ఓకే, సో ఇది వెబ్సైట్, కంపెనీ వెబ్సైట్ ఇది అనమాట. So great place to work. So ఈ ట్యాగ్ ఉన్నదంటే మెయిన్ ఇంపార్టెంట్, ఈ ట్యాగ్ అన్ని కంపెనీలకు ఉండదు, కొన్ని కంపెనీలకు మాత్రమే ఉంటుంది. అందులో the best company కూడా ఇదే అని చెప్పొచ్చు. Okay, Quess Corp limited, so limited company. So company profile చదువుకోవచ్చు, లీడర్షిప్, సో ఇవన్నీ చూసుకోవచ్చు. సర్వీసు ఏమేమి సర్వీస్ ఇస్తున్నారు వీళ్ళని ఇక్కడ ఉంటుంది. సో కెరీర్ ఇది. సో వీళ్ళకు ఎక్కడెక్కడ ఉన్నా చూడండి, Singapore, Malaysia, so Sri Lanka Sri Lanka Middle East, U S A. So ఇన్ని కంపెనీలో ఉన్న వీళ్ళది pan India pan India company అనమాట వీళ్ళది కూడా. సో ఇవన్నీ వీళ్ళు ప్రొవైడ్ చేసేదంతా ఫ్రీ జాబ్స్ కంపెనీస్, ఇవన్నీ ఫ్రీ జాబ్స్ జాబ్స్ ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు మనం మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేది అంటే కెరీర్ గురించి, అంటే జాబ్ ఎలా సెర్చ్ చేయాలనేది మనం ఇప్పుడు కెరీర్లోకి వెళ్దాం. ఓకే, సింపుల్. కెరీర్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ సెర్చ్ ఫర్ జాబ్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. సో ఇక్కడ ఇక్కడ సపోజ్ మనము ఓకే సేల్స్ కొడదాం. ఓకే, ఇక్కడ సిటీ వచ్చేసి జస్ట్ వన్ మినిట్, సిటీ వచ్చేసి H Y D Hyderabad, Hyderabad Telangana. Okay, so ఈ టూ థౌజండ్ త్రీ ఉంది, ఇది ఎప్పుడే కానీ ఫస్ట్ కాదు, మనం లాస్ట్కి వెళ్దాం. టూ థౌజండ్ అంటే నేను అన్నది ఏదన్నా మీ ఇష్టం, ఏ జాబ్ అన్నా సెర్చ్ చేయండి మీరు. ఓకే, సో మీది రిసెప్షనిస్ట్ కానీ, బీపీఓ కానీ, లేదా ఇంకేమైనా అన్ని జాబ్స్ వీళ్ళ దగ్గర ఏంటివి అనేది ఉంటాయి. చూద్దాం, టూ థౌజండ్ ట్వంటీ త్రీ అని ఉన్నాయి ఇంకా.
Two thousand twenty four loading అవుతూనే ఉంది. ఓకే, ఇగో బిజినెస్ డెవలప్మెంట్ మేనేజర్. సో ఇది చూద్దాం, Hyderabad. So business development manager గురించి మీకు ఒక మీరు ఓకే ఎంచుకున్నారు ఈ జాబ్. సో అప్లై now. ఇప్పుడు మీరు కింద జాబ్ ఇన్ఫో కూడా మీరు సెర్చ్ చేయొచ్చు. అది ఇక్కడ ఈమెయిల్ అడ్రస్, మీ ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ ఇచ్చేసి నెక్స్ట్ నెక్స్ట్ అని కొట్టుకుంటూ పోతే మీరు మీ ప్రొఫైల్స్ మొత్తం డీటెయిల్స్ మొత్తం అడుగుతుంది. మీ డీటెయిల్స్ మొత్తం ఇందులో పెట్టచ్చు. సో వాళ్ళు అలా కూడా ఎంక్వైరీ చేయొచ్చు. లేదు ఇదంతా ఇంకా టైం చాలా పడుతుంది, ఇంకా టైం లేదు అంతవరకు అనుకుంటే సో మీరు డైరెక్ట్ ఆఫీస్ కూడా వెళ్ళొచ్చు. సో ఆఫీస్కి వెళ్తేనే బెటర్ అని నా ఉద్దేశం. సో అందుకోసమే చెప్తాను. ఒకవేళ జాబ్ డీటెయిల్స్ కూడా మీరు ఇక్కడ కింద full time so sales, so job I Ds, so sub ఇలా సో ఇదన్నమాట. సో ఇది వెబ్సైట్ గురించి తెలుసుకున్నాం కదా, ఇది వెబ్సైట్ అనమాట. వెబ్సైట్ గురించి ఇలా ప్రతి ఒక్కటి తెలుసుకోవచ్చు. చాలా జెన్యున్ కంపెనీ అమ్మా. సో ఫ్రీ జాబ్స్ ప్రొవైడ్ చేస్తారు. మీకు ఇక్కడ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంది, టోల్ అండ్ హెల్ప్ డెస్క్ కూడా ఇక్కడనే ఉంది. ఓకే, ఇక్కడ మీరు ఈమెయిల్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. సో అన్నీ ప్రొవైడ్ చేస్తారు. ఇది చాలా బిగ్గెస్ట్ కంపెనీ హైదరాబాద్లో. సో మీరు అప్రోచ్ కావచ్చు, మాట్లాడవచ్చు, మీరు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొడతారనే నమ్మకంతో నేను ఇది ఈ కంపెనీ మీ ముందుకు తీసుకొచ్చాను నేను. So great place to work అని ఈ ఈ ట్యాగ్ ఉన్నదంటే అది నార్మల్ కాదు అది. సో ఇలాంటి ట్యాగులు చాలా తక్కువ కంపెనీలు ఉంటాయి. సో ప్లీజ్ ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. కంపల్సరీ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు వెళ్ళండి, చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే మీకు వచ్చేసి నేను సో సింపుల్ మీకు మీకు క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. ఇదిగో చూడండి, రసూల్పురా మెట్రో స్టేషన్ ఇది ఇది రసూల్పురా మెట్రో స్టేషన్. ఇగో పక్కన quess corp limited. సో పక్క బిల్డింగ్ అనమాట. సో మీకు అడ్రస్ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా చెప్తున్నాను నేను. ఇది పక్క బిల్డింగే ఉంది. సో అక్కడ మెట్లు దిగాగానే మీకు లెఫ్ట్ సైడ్లోనే కనబడుతుంది. లెఫ్ట్ సైడ్లోనే మీరు లోపలికి వెళ్ళేసి కంపెనీ కనబడుతుంది, డైరెక్ట్ వెళ్ళండి, మాట్లాడండి. ఖచ్చితంగా మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ది మంచి company, the biggest company, so free jobs provide చేసే కంపెనీ. సో నాకు నేను ఎంక్వైరీ చేసిన కాడికి, నాకు తెలిసిన కాడికి చాలా మంచి కంపెనీ అని మాత్రం నాకు అర్థమైంది. అందుకనే మీకోసం నేను తీసుకొచ్చాను. సో ప్రతి ఒక్కరు వెళ్ళండి, ప్రతి ఒక్కరికి జాబ్ ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరికి జాబ్ ఇంపార్టెంట్ కంపల్సరీ. ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. ఎందుకంటే ఒక్క జాబు రెండు జాబులు కాదు, చాలా మోర్ దెన్ జాబ్స్ ఉన్నాయి ఇక్కడ. సో ప్రతిదీ నేను వీడియో పోస్ట్, ఇప్పుడు చాలామందికి నేను ఒకసారి ముప్పై నలభై జాబ్స్ నేను పోస్ట్ చేస్తున్నాను. కొంతమందికి నచ్చవచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. సో అదే ఇలాంటి కంపెనీలు పెడితే ఆ కంపెనీకి వెళ్తే నీకు మోర్ దెన్ కంపెనీస్ అక్కడ నీకు నచ్చిన జాబ్ ఉంటుంది. సో ఎన్నో క్లయింట్స్ వాళ్ళకి టైఅప్ ఉన్నాయి కాబట్టి ఈజీగా నీకు జాబ్ దొరికే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. కాబట్టి నేను ఈ వీడియో మీకు చేస్తున్నాను. Thank you, thank you so much. So ఇలాగే ఆదరిస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి the best కంపెనీలను చూస్తున్నా నేను, బెస్ట్ కంపెనీలను తీసుకొస్తాను, మీ ముందు పెడతాను. మీకు ఒక కంపెనీ నచ్చకపోతే, సపోజు మీరు ఒక కంపెనీకి వెళ్ళారు, సో రీసెంట్లో ఒక కంపెనీ పెట్టాను, ఆ కంపెనీకి వెళ్ళాను, అక్కడ జాబ్స్ లేవు, ఇప్పుడు ఫుల్ అయిపోయినాయి, తర్వాత ఉన్నాయంటే మళ్ళీ ఈ కంపెనీకి రండి. బట్ శ్రమ అనుకోకుండా నేను పెట్టిన ఒక రెండు మూడు కంపెనీలు తిరిగితే కంపల్సరీ మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది. ఎందుకంటే మీరు పోగానే వేకెన్సీ ఉండాలి, ఓపెనింగ్ ఉండాలని కుదరదు కదా. సో నువ్వు అనుకున్న పొజిషన్ ఇప్పుడు క్లోజ్ కావచ్చు, తర్వాత మళ్ళీ ఓపెన్ కావచ్చు, తర్వాత ఎవరైనా జాబ్ రిజైన్ చేయొచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. సో మనం కూడా అర్థం చేసుకోవాలి. పోగానే నాకు జాబ్ కావాలంటే జాబ్ దొరకదు, బట్ ఒకవేళ ఉంటే నీ అదృష్టం, లేకుంటే టైం చెప్తారు. సో లేకుంటే వేరే జాబ్స్ చెప్తారు. అప్పటి వరకు ఖాళీగా ఎందుకు ఉండాలని వేరే జాబ్స్ ఉంటాయి, వేరే జాబ్స్ కూడా చేసుకోండి, చేసుకుంటూ the best జాబ్కు ట్రై చేయండి. సో బట్ ఏదైనా సరే ఏ జాబ్ ఇచ్చినా మాత్రం ఫ్రీ జాబ్స్ ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు. Okay, thank you, thank you so much. ఇలాగే ఆదరిస్తున్నాను, ఇంకా మంచి మంచి జాబ్స్ మీ ముందుకు తీసుకొని వస్తాను. ఓకే, నెక్స్ట్ మీకు ఇంకో కంపెనీతో మేము ముందు ఉంటాను. బాయ్.